ఎక్కడ రమ్మంటే అటు వస్తారు బావ.
నేను చెప్పినా
చెప్తా చెప్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఓకే, ఒక్క నిమిషం.
స్టార్ట్ అయ్యా
3 days,
2 days, 2 days.
2 days.
2 days.
ఇంకా బయటికి
అస్సలు ఇప్పటికి ఆన్లైనే లేదు ఇంకా
ఇంకా వెళ్ళా.
బాబు గారు
సార్.
అప్పుడు 100 కోట్లు అయిపోయినాయి.
ఆన్లైన్ ఓపెన్ చేస్తారు.
అవును.
100 కోట్లు అయిపోయినాయి అప్పుడు. 2 రోజులకే 100 కోట్లు.
కార్లో ఒకటి చెప్తుంది వచ్చామన్నా, ఎక్కడికైనా చిన్న ఫంక్షన్ పోయినా ఏదో ఒకటి గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇక్కడ వచ్చిన నాయకులకి అందరికి ఒక్కొక్క లారీ ఇస్తే చాలు ఇస్తారు.
చిన్న నమ్మకం లేదు.
ఏంటంటే విదేశాల ఆస్తులు కదా, అందుకని ఓన్లీ సూరాయపాడు రీచ్ గురించి చెప్పాడు అబ్బాయి. వంశీ వంశీ వస్తున్నాడు, వస్తున్నాడు వంశీ ఉన్నాడు.
హలో.
రాజా
ట్రాక్టర్ తీసుకుని
అవునా? అదే.
ఏం ఫేస్ కనపడేదానికి నీకు రా, నీ మీద ఏం మాట్లాడలే ఆయన గోవర్ధన్. అన్నిటికీ నేనే కదా పాపాలు పైరా.
వద్దు బావా.
రెస్పాన్స్ కాకూడదు, రెస్పాన్స్ కాకుండా వదిలేస్తే ఇంకేం అతను గోకుతా ఉంటాడు.
100 కోట్లు అంటే మనం 200 కోట్లు అప్పుడు వచ్చాను ఏం తిన్నారో చెప్పరా 200 కోట్లు ఎత్తేసి.
అదే కాదు, 2 నెలలు మాట్లాడతాడు ఇప్పుడు.
అయిపోయిందా సార్? ఎట్లా నిలబడండి.
3 గంటలు పడుతుంది లోడ్ చేసి అన్లోడ్ చేసి. రా ఇక్కడ ఎవడో మాట్లాడాడు.
అందరికి నమస్కారం. ఈరోజు దురదృష్టం, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉంటే, ఈ రాష్ట్రం దివాలా తీసేసుంటే, అబద్ధపు అభియోగాలు చేస్తే ఇక్కడ అందరం పనులు మానుకోవచ్చి దానిపైన కౌంటర్ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కానీ చెప్పదలుచుకుంది ఒకటే. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి అయిపోయారు, అంటే చిలక అయిపోయాడు ఆయన, చిలక పలుకులు పలుకుతున్నాడు అన్ని అబద్ధాలు. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలుసు, దివాలా తీసేసిన పరిస్థితి. ఎందుకు? సహజ వనరులు ఏది ఈ రాష్ట్ర ప్రజలది, రాష్ట్ర వనరులన్నింటినీ కొల్లగొట్టిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి దాకా ఈ కాన్స్టిట్యుయెన్సీలో గతంలో ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా ఉన్న వ్యక్తి దాకా శాండు, మైను, వైను, భూములు దేన్ని వదిలారు?
టైము ఇంకోసారి కదిలించేది సెట్ అయిపోద్ది.
దేన్ని వదలలేదు. అబద్ధాలు చెప్పడంలో సోమిరెడ్డి గారికి విదేశాల్లో ఆస్తులు ఉన్నాయి కాడి నుంచి చెప్పడం వేరు.
కదిలించేదా సెట్ అయిపోద్ది.
రాజకీయాల్లో చూసాం, ఏదో అక్కడిని ఇక్కడిని చెప్పడం. ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ని తయారు చేసి అది ఒక ఎమ్మెల్యేగా అందరి ముందు రిలీజ్ చేసి 1000 కోట్లు అక్కడున్నాయి సింగపూర్లో, హాంకాంగ్. ఆ డాక్యుమెంట్స్ తెచ్చిన వ్యక్తి నేను ఫోర్జరీ డాక్యుమెంట్స్ అని అప్పుడు చెప్పి నేను సాక్ష్యం, ఆ కేసులో నేను సాక్ష్యం. నేను దుర్మార్గమైన ఆలోచనలు, దుర్మార్గమైన ఆలోచనలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇంకో పేరు ఏంటంటే అడ్మినిస్ట్రేటర్. ఇది నువ్వు నేను ఇక్కడ ఉండేవాళ్ళు చెప్పేది కాదు, ఈ భూమి పైన అందరూ చెప్తారు, ప్రపంచంలో ఎవరు కానీ చెప్తారు. చంద్రబాబు నాయుడు అంటే is an administrator.
ఈ దేశాన్ని విలువలు తేవాలని కోరుకునే వ్యక్తి, రాష్ట్రమే కాదు దేశానికి కానీ విలువలు పెంచాలనే వ్యక్తి, టెక్నాలజీని తేవాలనుకునే వ్యక్తి. ఈరోజు నిన్న చూసాం ఇసుకలో 100 కోట్లు అని చెప్పి, ఇంకా ఇసుక పాలసీని కానీ ఫైనలైజ్ చేయలేదు ప్రభుత్వం. అయితే ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి పేదవాళ్ళకి అందరికీ ఇసుక అందుబాటులో లేదు కాబట్టి ఎమర్జెన్సీ బేసిస్ మీద రాష్ట్రం మొత్తం కానీ డ్రెడ్జింగ్ చేసి కొద్దిగా ఇసుక తీసి ప్రజలకు అందుబాటులో తేండి అని చెప్పారు. అందులో భాగంగా నెల్లూరులో, కోవూరులో, తర్వాత ఆత్మకూరు, ఇక్కడ సూరాయపాళెంలో. ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన 100 కోట్లు ఏదైతే ఉందో ఇక్కడ నిన్నగాక మొన్న బోట్లు దిగాయి. ఇది ప్రొక్లైన్లతో తీసుకెళ్లిపోయేది కాదు, బోట్లతో డ్రెడ్జింగ్ చేసి తీయాలి. ఇప్పటికి ఇక్కడ 500 ట్రాక్టర్లకి సంబంధించిన ఇసుక కానీ లేదు. ప్రజల కోసం డంప్ యార్డ్లో 8 లక్షల టన్నులకి ఈ సూరాయపాళెంకి ఆర్డరు తీయాల్సిన కాంట్రాక్టు. ఈ 8 లక్షల టన్నులు మొత్తం విలువ ఎంత తెలుసా? 10 కోట్ల 60 లక్షలు, 128 రూపాయలు. అదే పక్క రాష్ట్రాల్లో 260, 270 రూపాయలు. ప్రజాప్రతినిధులు ఎంత తక్కువ ధరకి తీసిస్తే ప్రజలకి మేలవద్ది, ప్రభుత్వానికి సులువు అవుద్ది, ప్రజలకి తక్కువ ధరలో ఇవ్వాలంటే అనే ఆలోచనలో ఇక్కడ నెల్లూరులో ఉండే ప్రతి శాసనసభ్యుడు మాకు అక్కడ ఇచ్చిందంతే ఇక్కడ ఇవ్వాలని కానీ అడిగి ఉండొచ్చు. ఇది పక్క రాష్ట్ర పక్క జిల్లాల్లో ఇచ్చిన ధర ఇక్కడ కానీ ఇండి అని అడిగి ఉండొచ్చు. ఇక్కడ నెల్లూరులో ఉండే శాసనసభ్యులు ఎవరు అడగలేదు. 128 అంటే 128. ఈరోజు దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఒక తట్ట ఇసుక ఇక్కడికి రాలే ఇంకా. దానికి ముందే అలవాట్లు, మీరు చేసిన అలవాట్లు ఇప్పుడు అదే అయిపోయి ఉంటుంది అనుకున్నారు. గతంలాగా నేను ఎన్నోసార్లు ఇసుక రీచ్లకి వెళ్ళి నేను ఎన్ని క్యూబిక్ మీటర్లు తీసేశారని గుండెలు బాదుకొని చెప్తే ఆ రోజు ఎక్కడ ఏమైపోయావు గోవర్ధన్ రెడ్డి, నువ్వు ఏమైపోయావు? కేజీఎఫ్ 1లు 2లు 3లు అన్నీ తీశారే, ఇక్కడ ఉండే మైన్స్ అన్నీ దొంగతనంగా దోచుకున్నారే, అప్పుడు ఏమైంది నీ వాయిస్? జోబిలోకి వస్తే మాట ఉండదు, కడుపులోకి పోతే సౌండ్ ఉండదు అన్నట్టుంది మీ పరిస్థితి.
నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు ఇదేని ఆషామాషిగా వదలడు దొంగలను దోచుకోవడానికి. ఈ రీచుల్లో 24/7 లైవ్ సర్వేలెన్స్ ఉంటుంది. శాటిలైట్ ద్వారా జియోగ్రాఫికల్గా ఎంత శాండ్ తీశారు అనేది ఎస్టిమేషన్ చేయబోతున్నారు. ఇక్కడ వచ్చిన వెహికల్స్కి GPS పెట్టబోతున్నారు. ఇక్కడ ఏది కానీ సైంటిఫిక్గా ఈ ప్రపంచంలో ఎక్కడ కానీ కూర్చొని చూసుకునేటట్టు ఇక్కడ ఆఫీసర్ల పైన కానీ వదలట్లేదు, ఇక్కడ ఉండే ఆఫీసర్ల పైన కానీ వదలట్లేదు. ఇక్కడ ఆఫీసర్లు పనిచేసినా అక్కడ సీఎంఓ ఆఫీస్ నుంచి దీనికి ప్రత్యేక సెల్లేసి సర్వేలెన్స్ చేసే ప్రక్రియని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెస్తుంటే ఇక్కడ ఏం మాటలు, అది దోచేశారు, ఇది దోచేశారు. ఇంకా నిన్నగాక మొన్న నేను చూశాను, ఆ వరదల్ని కానీ కామెంట్ చేస్తున్నాడు ఈ గోవర్ధన్ రెడ్డి. Shame shame. వరదల్లో ఇతను పోయి మునిగింది లేదు, ఏం లేదు, పోయిన కర్మ పోయిన పాపానికి పోలేదు.
ఇంకా లేరన్నా లేట్
ఆ వరద బాధితులకి మొన్న నిన్న దాకా మంత్రి ఉన్నావు, వేల కోట్లు ఉన్నాయి, ఏదైనా సహాయం చేశావా?
అయిపోతే వండర్ఫుల్. అయిపోతే వండర్ఫుల్.
నీది వదిలేయి, నీకు తెలిసిన వాళ్ళ చేత ఏమైనా చేయించావా? నిన్న ఆయన ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే అందరి దగ్గర పోయి దాదాపు 3 కోట్ల రూపాయలు సిఆర్ఎస్ ఫండ్ తీసుకొని అక్కడ ఇచ్చారు వరద బాధితులకి. అటువంటి ఏమైనా మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవాలి కానీ ఈ చిలక పలుకులు పలికితే అట్ట? ఇది కంప్లీట్గా బేస్లెస్. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా ఇటువంటి పిచ్చి మాటలకి మనం ఎవరు ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలకి తెలుసు కాబట్టే తరిమేశారు వీళ్ళని. ప్రజలు మేం తరవలేదు, ప్రజలు తరిమేశారు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఎమ్మెల్యేలని. కాబట్టి మళ్ళా చెప్తున్నాం, ప్రజలు కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు వినొద్దు, వీళ్ళకి వేరే పని లేదు. ఇక్కడ ప్రతి అహర్నిశలు కష్టపడి రాష్ట్రాన్ని కాంట్రిబ్యూట్ చేయడానికి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ఎంప్లాయీస్ అందరు కలిసి కష్టం చేస్తేనే కానీ ఈ రాష్ట్రం బయటపడదు. అందుకోసం అందరి కోఆపరేషన్ కావాలి ఈ రాష్ట్రానికి. అదే ఇప్పుడు ఈ ఈ ఈ ఈ ఈ యొక్క రీచ్లో 8 లక్షల టన్నులు ఇంటూ 128 రూపాయలు, ఇది 10 కోట్లే వచ్చేది.
హోటల్ అమ్మేస్తే.
దీనికి మొత్తం విలువే 10 కోట్లు. అందుకోసం ఎక్కాళ్ళు లెక్కలు కొద్దిగా ఒకసారి చూసుకొని మాట్లాడుతూ ఉండండి. ఇక్కడ అందరూ ప్రజల్ని ఇంకా పాత రోజుల్లాగా కాదు, వాళ్ళు చాలా తెలివితేటగా ఉంది కాబట్టే ఈరోజు మీకు ఎక్కడ దారి చూపించారు. దయచేసి మంచి పనుల్లో ఈ రాష్ట్రానికి ప్రజలకి ఏమైనా మేలు జరిగే దాంట్లో మీ సలహాలు ఇండి, కానీ ఇటువంటి ప్రజల్ని తప్పుదోవ పట్టడానికి, నాయకుల పైన బురదలేయడానికి ప్రెస్ మీట్లు పెట్టినా ప్రజలు దాన్ని దాన్ని నిజమని నమ్మకూడదని కోరుతున్నా.